హైదరాబాద్ రియల్ ఎస్టేట్, అబ్బో, ఇప్పుడు దేశం మొత్తం దీని గురించే మాట్లాడుకుంటోంది. ఒకే ఒక్క వేలంపాట మొత్తం సీన్ని మార్చేసింది. అసలు కోకాపేటలో ఏం జరుగుతోంది? ఈరోజు మనం దాని గురించే విశ్లేషించబోతున్నాం. ఈ నంబర్ చూడండి, నూట ముప్పై ఏడు కోట్లు. అక్షరాల నూట ముప్పై ఏడు కోట్లు. ఇదేదో సినిమా బడ్జెట్ అనుకుంటున్నారేమో, కానే కాదు. ఇది హైదరాబాద్ మన కోకాపేటలో కేవలం ఒక్క ఎకరం భూమికి పలికిన ధర. ఇది రికార్డ్ బ్రేకింగ్ మాత్రమే కాదు, ఇది హిస్టరీ క్రియేట్ చేసింది. అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. ఒక ఎకరం ల్యాండ్కి నూట ముప్పై ఏడు కోట్లా ఎందుకు? హైదరాబాద్లో అంత స్పెషలేముంది? దీని వెనకున్న అసలు కథేంటి? పదండి, ఈరోజు ఈ మిస్టరీని ఛేదిద్దాం. సరే, ఇంత రేటు పలకడానికి కారణమేంటి? దాని వెనకున్న అసలు రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ రికార్డ్ ధర వెనకున్న అసలైన మ్యాజిక్ ఇదే, అపరిమిత ఎఫ్ఎస్ఐ, అంటే ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్. సింపుల్గా చెప్పాలంటే ఒక స్థలంలో ఎంత ఎత్తు వరకు బిల్డింగ్ కట్టొచ్చు అని చెప్పే రూల్ అన్నమాట. చాలా సిటీల్లో దీనికొక లిమిట్ ఉంటుంది. కానీ కోకాపేట నియోపోలిస్లో ప్రభుత్వం ఈ లిమిట్ని పూర్తిగా ఎత్తేసింది. మీకు నచ్చినంత ఎత్తు కట్టుకోండి అని చెప్పేసింది. ఇదే అసలైన గేమ్ చేంజర్. దీంతో మొత్తం లెక్కలే మారిపోయాలి. ఆలోచించండి, ఒక బిల్డర్ నూట ముప్పై ఏడు కోట్లు పెట్టి ఆ భూమి కొన్నా సరే, దానిమీద ఓ యాభై అంతస్తుల పెద్ద టవర్ కట్టగలిగితే, ఇక చూడండి, ప్రతి ఫ్లాట్ అమ్మకం ద్వారా వాళ్లు పెట్టిన పెట్టుబడికి డబుల్ ట్రిపుల్ లాభమొస్తుంది. ఈ ఒక్క సౌలభ్యమే ఇన్వెస్టర్లను అయస్కాంతంలా లాగేసింది. ఓకే, ఒక్క ఎఫ్ఎస్ఐ మాత్రమే కారణం కాదు. ఈ నియోపోలిస్ లేఔట్ కూడా మామూలుగా లేదు. ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరల్డ్ క్లాస్ లెవెల్. వంద అడుగుల వెడల్పాటి రోడ్లు, underground drainage, twenty four by seven current, పైగా ఔటర్ రింగ్ రోడ్కి జస్ట్ పక్కనే. I T hubs, schools, hospitals అన్ని దగ్గరే. ఇంకేం కావాలి? అందుకే ఈ ఏరియా ఒక హాట్ కేక్లా మారిపోయింది. సరే, ఈ వేలంపాట బాగానే ఉంది, రికార్డులు బద్దలయ్యాయి. కానీ దీనివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంది? మంచి జరిగిందా లేకింకేమైనా ఉందా? ఆ ప్రభావమేంటో ఒకసారి చూద్దాం. ఈ చార్ట్ చూడండి ఒకసారి. జస్ట్ రెండేళ్ల క్రితం, అంటే రెండువేల ఇరవై మూడులో ఇక్కడ ఎకరం ధర ఎంత? డెబ్భై మూడు కోట్లు. ఇప్పుడు నూట ముప్పై ఏడు కోట్లు, అంటే దాదాపు ఎనభై ఏడు శాతం పెరిగింది. ఇది మామూలు పెరుగుదల కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రైజ్ ఎక్స్ప్లోజన్. ఈ వేలం వల్ల ప్రభుత్వానికి ఎంత డబ్బు వచ్చిందో తెలుసా? వామ్మో! కేవలం రెండే రెండు ప్లాట్లు అమ్మితే ప్రభుత్వ ఖజానాకి ఏకంగా పదమూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలొచ్చాయి. ఇది చాలా పెద్ద మొత్తం. ఈ డబ్బుతో ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ పనులు చేయొచ్చు.
అయితే ఈ డెవలప్మెంట్ అంతా హైదరాబాద్ మొత్తం ఒకేలా ఉందా అంటే లేదనే చెప్పాలి. ఒకవైపు కోకాపేటలో భూమి బంగారంతో సమానంగా అమ్ముడుపోతుంటే, మరోవైపు తుర్కయంజాల్, మేడ్చల్ లాంటి ప్రాంతాల్లో సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడంతో ప్లాట్లు కొనడానికి ఎవరూ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే అభివృద్ధిలో ఈ తేడా స్పష్టంగా కనిపిస్తోంది.
సరే, ఈ కోట్ల రూపాయల కథలన్నీ బాగానే ఉన్నాయి. కాని ఈ మొత్తం వ్యవహారంలో ఒక సామాన్యుడి సొంతింటి కల పరిస్థితి ఏంటి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది ఎలా పనిచేస్తుందంటే ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఈ స్లైడ్లో ఉన్నట్టే. ఫస్ట్ కోకాపేటలో భూమి ధరలు రికార్డ్ స్థాయిలో పెరుగుతాయి. దానివల్ల రెండో స్టెప్లో అక్కడ కట్టే అపార్ట్మెంట్ల ధరలు ఆకాశాన్నంటాయి. ఆ ఎఫెక్ట్ మెల్లగా చుట్టుపక్కల ప్రాంతాలకు పాకుతుంది. ఫైనల్గా నగరం మొత్తం మీద ఇళ్లద్దెలు, బతకడానికయ్యే ఖర్చు అన్నీ పెరిగిపోతాయి.
దీనివల్ల ఏం జరుగుతోందంటే, కష్టపడి సంపాదించుకునే ఒక మధ్యతరగతి ఉద్యోగి హైదరాబాదులో ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలనే కల నిజంగా ఒక కలగానే మిగిలిపోయే ప్రమాదం ఏర్పడుతోంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
మరి మనం చూస్తున్న ఈ పెరుగుదల నిజమైన అభివృద్ధా, లేకపోతే పేలడానికి రెడీగా ఉన్న ఒక బబుల్ లాంటిదా? ఒక్కసారి విశ్లేషిద్దాం.
ఈ జర్నీ చూడండి. రెండు వేల ఇరవై మూడులో ఎకరం డెబ్బై మూడు కోట్లు. ఇప్పుడు ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం వస్తుందేమో అని భయపడుతుంటే, మన హైదరాబాద్ మాత్రం రాకెట్లా దూసుకుపోయి నూట ముప్పై ఏడు కోట్లకు చేరింది. ఇదే స్పీడ్ కంటిన్యూ అయితే రాబోయే ఐదేళ్లలో ముంబైని కూడా దాటేస్తుందా అనే అంచనాలు వినిపిస్తున్నాయి.
ఇక్కడే రెండు వాదనలు వినిపిస్తున్నాయి. ఇది నిజమైన బూమ్ అని చెప్పడానికి కారణాలున్నాయి. ఇన్వెస్టర్లకున్న నమ్మకం, ప్రభుత్వం కల్పిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, I T sector growth, ఇవన్నీ పాజిటివ్ సంకేతాలు. కానీ మరోవైపు ఇదొక బబులయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ విపరీతమైన ధరల పెరుగుదల, I T సెక్టర్లో ఏమైనా తేడా వస్తే మార్కెట్ పడిపోయే ప్రమాదం, స్పెక్యులేషన్, ఇవన్నీ వార్నింగ్ బెల్స్ లాంటివి.
సో చివరిగా మన ముందున్న ప్రశ్న ఒక్కటే. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇది ఆరోగ్యకరమైన అభివృద్ధికి సంకేతమా, లేక పేలడానికి సిద్ధంగా ఉన్న ఒక ప్రమాదకరమైన బబులా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.